అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుబల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం మరి కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఖచ్చితంగా అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలానే మకర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా, అలానే కనుమ భోగి శుభాకాంక్షలు కూడా. ఎందుకు కనుమ భోగి శుభాకాంక్షలు చెప్పారంటే కుంభరాశి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పాలి అలాగా. ఎందుకంటే ఈ కుంభరాశి వాళ్ళు చాలామంది ఇప్పుడు ఎన్ని రకాలో చూస్తుంటారు, ఎన్నో సంవత్సరాలుగా కొంతమంది అయితే జాబులు లేకుండా, కొంతమంది అయితే అలా ఉండిపోయేసి, అలానే వేలనాటి శనితో ఏలనాటి శనితో బాధపడుతూ ఉండేవాళ్ళు అందరూ ఉన్నారు. చాలామంది కుంభరాశులు ఇప్పటికీ ఉన్నారు. అయితే వీళ్ళందరికీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వెసులుబాటు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు సొంత ఇంట్లో కుంభరాశిలోనే శుక్రుడు ఉన్నాడు, శని ఉన్నాడు. అలానే వీళ్ళు చూసుకున్నట్టయితే నాలుగో స్థానంలో గురువు ఉన్నాడు, కానీ ఉపయోగం లేకుండా పోయింది. అలానే ఇటు చూసుకున్నట్టయితే పదో స్థానంలో రవి ఉన్నాడు, వీళ్ళకు ఉపయోగం లేదు ఈ మాసం. అలానే పదో స్థానంలో బుధుడు ఉన్నాడు. పదో స్థానంలో బుధుడు అంటే కూడా వీళ్ళు ఎవరితో మాట్లాడితే వాళ్ళతో కొట్లాట్లు గొడవలు అయితే తప్పితే ఉపయోగం లేదు. అందుకని ఈ యొక్క మాసం ఏదైతే ఉందో వీళ్ళకి అంతగా వెసులుబాటు కనిపించట్లేదు. కానీ వీళ్ళ అదృష్టం ఒకటి ఉంది. ఒకటి శుక్రుడు సొంత ఇంట్లో ఉండడం, రెండోది మీనరాశిలో రాహు ఉన్నాడు, రెండో ఇంట్లో రాహు ఉన్నాడు. దీని ద్వారా ఏంటంటే మ్యూచువల్స్ అంటే వీళ్ళు థింకింగ్ ఫాస్ట్గా ఉంటుంది, కొంచెం ఆలోచన విధానం ఏంటంటే తొందరగా ఆలోచించేస్తారు. దానివల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది. అదొకటి వీళ్ళకి అదృష్టం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎలాంటి అదృష్టం అంటే ఏదైనా విషయం ఎక్కడైనా డబ్బు వచ్చేది కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, లేదంటే బిజినెస్ చేసేది కానివ్వండి, ఏంటంటే శని భగవానుడు స్లో చేస్తాడు. రేపు అన్నది నాలుగు రోజులు చేస్తాడు. అలానే రాహు ఉన్నాడు కదా, ఈ రాహు ఏం చేస్తాడంటే ఇంట్లో రాహు ఇంట్లో ఉన్నాడు అంటే రెండో ఇంటంటే పుట్టింటి వైపు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే రాహువు ఫాస్ట్ మూమెంట్ అనమాట. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఆ కర్ర తీసుకొని కొట్టేసి బెత్తంతో కొట్టేసి పోరా ముందు నిద్రలేసి వెళ్ళిపోరా, నిద్రలేసి వెళ్ళిపోయి ముందు అక్కడి నుంచి తీసుకొని రారా, మళ్ళీ అదృష్టం పోతే రాదు అని ఇంట్లో వాళ్ళు ఆ ప్రోత్సహిస్తారనమాట. దాన్ని పొద్దుగూకులు వీళ్ళు చెప్తూ ఉంటే వెనక బ్యాక్గ్రౌండ్లో వీళ్ళకి ఒక సపోర్టింగ్ అనేది ఉంటే ఖచ్చితంగా వీళ్ళు రాణిస్తారు. అందుకని నేను అట్లా చెప్పడం జరుగుతుంది అనమాట. కుంభరాశి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఇంట్లో పేరెంట్స్ కానివ్వండి, మగవాళ్ళు అయితే భార్య కానివ్వండి, ఆడవాళ్ళు అయితే భర్త కానివ్వండి, వీళ్ళకి సపోర్టింగ్ ఇచ్చేసి వెనక ముళ్ళు గర్ర పెట్టి పొడుస్తూ ఉంటే ఖచ్చితంగా వీళ్ళు రాణిస్తారనమాట. అలా చేయటం ద్వారా ఎందుకంటే సపోర్టింగ్ ఉంటుంది, వీళ్ళు రాణించేందుకు కూడా అదృష్టం ఉంటుంది. కాబట్టి ఆ మేర ఏదో చేస్తాడులే మా అబ్బాయి, ఏదో మా అమ్మాయి చేసేస్తలే, వాళ్ళ ఇష్టము, వాళ్ళ ఆలోచన, వాళ్ళ లైఫ్ అనుకోకుండా ఖచ్చితంగా ఇంట్లో ఏ రాశి వాళ్ళు ఉన్నా సరే కుంభరాశి వాళ్ళని ప్రోత్సహిస్తే కనుక వాళ్ళకి పొగడటమో, ప్రోత్సహించడమో, వాళ్ళ ఆలోచన విధానంగా ఏదైనా చెప్పడమో, నచ్చ చెప్పడమో చేసేసి ఏదైతే చిన్నపాటి పని ఉన్నా కూడా ముందు వెళ్ళు పని చేసుకో అని చెప్పి ధైర్యం చెప్పగలిగితే ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు రాణించేదానికి అదృష్టం ఉంటుంది.
ఈ యొక్క జనవరి మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కనుక కుంభరాశి వాళ్ళు జాబ్ అయినా పనైనా లేకపోతే బిజినెస్ అయినా సరే స్టార్ట్ చేశారు అంటే ఖచ్చితంగా అదృష్టం కలిసి వచ్చేదానికి ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ యొక్క ఇంట్లో పేరెంట్స్ కానివ్వండి, భార్య కానివ్వండి, భర్తలు కానివ్వండి అయ్యేదానికి ఉంటుందో వీళ్ళందరికీ కూడా బాగుంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయొచ్చు. ఈ యొక్క సపోర్టింగ్ ఉంటే చాలు, ఎక్కడికైనా రాణిస్తారు. అలానే కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే కూడా కొంతమేర వెసులుబాటు ఉంది చెప్పొచ్చు, కొంతమేర చుక్క ఎదురని చెప్పొచ్చు. ఏదైనా అంటే భార్యాభర్తల మధ్యన విడాకులు ఉన్నాయో అవైతే హోల్డ్ అవుతాయి, అవైతే ముందుకెళ్ళేలా కనిపించట్లేదు. ఎందుకంటే భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఎందుకు వస్తుందంటే గత రెండున్నర సంవత్సరాలుగా చూసుకున్నట్టయితే కనుక వీళ్ళిద్దరి మధ్యన చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల తగాదులు అవుతాయి కాబట్టి ఆ విడాకులు తీసుకునేది కూడా ఆగిపోయేలా కనిపిస్తుంది రానున్న అటువంటి రోజుల్లో. అందుకని భార్యాభర్తల మధ్య విడాకుల కేసులు ఏవైతే ఉన్నాయో అవి హోల్డ్ అవుతాయి. ఏదైతే ఫైనాన్షియల్గానో లేకపోతే ఇంకేమైనా సివిల్ కేసెస్ ఉంటే కూడా అవి అయితే కొంచెం మేర ముందుకి ఇంకో అడుగు ముందుకు వేస్తాయి అని చెప్పవచ్చు. అలానే రానున్నటువంటి రెండు మూడు మాసాల్లో మార్చి మాసంలో శని భగవానుడు మీనరాశిలోకి జరగడం జరుగుతుంది. దానివలన ఇంట్లో కొంచెం వెసులుబాటు లభిస్తుంది. అంటే వీళ్ళ చైతన్యం అనేది కొంతమేర అన్ని కట్లు కట్టేసి ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళకి కొంతమేర అదృష్టం కొంతమేర కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మేము చూసుకున్నట్టయితే కుంభరాశి వాళ్ళకి గ్రహరీత్యా కొంతమేర దోషాలున్నా కొంతమేర బాగుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ మకర సంక్రాంతి రావడం అనేది కుంభరాశి వాళ్ళకి కొంతమేర అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలానే ఇంకోటి మనకి ఈ సంవత్సరంలో మనకి కుంభమేళ అని వస్తుంది. అది ఆ పౌర్ణమి రోజు మొదలవుతుంది, జనవరి మాసం. జనవరి పౌర్ణమి అంటే పదమూడో తారీఖున ఉంది. ఈ పదమూడో తారీఖున కుంభమేళ మొదలవుతుంది. అయితే కుంభమేళ కదా కాశీకి వెళ్ళాలని అందరూ అనుకోవచ్చు. గంగా నదికి వెళ్ళాలి, కాశీకి వెళ్ళాలని కాదు. మీకు దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరం ఏదైతే ఉందో అక్కడ స్నానం ఆచరించవచ్చు. సముద్ర తీరం ఏదైతే ఉందో అక్కడ కూడా స్నానం ఆచరించవచ్చు. మనము అక్కడ స్నానం ఆచరించేసి కుంభరాశి వాళ్ళకి ఏదైతే ఉందో అక్కడ స్నానం ఆచరించేసి సముద్ర తీరంనైతే ఇసుక, నదీ తీరంనైతే మట్టి, ఇవి తీసుకుని వచ్చేసి ఇంట్లో పెట్టేసి పది రోజుల తర్వాత లేదా కుంభమేళ అనంతరం తీసుకెళ్ళేసి మళ్ళీ అదే నదిలో కలపడం వలన వీళ్ళకి ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే అశాంతి, ఏదైతే ఇంట్లో ఉన్నటువంటి మనశ్శాంతి లేకుండా ఏదైతే ఇంట్లో నెగిటివిటీ ఉన్నటువంటి ఇళ్ళు ఉంటాయో అవన్నీ కూడా వెళ్ళిపోయేసి ఇంట్లో పాజిటివ్ థింగ్స్, పాజిటివ్ ఆలోచనలు అన్నీ బాగుంటాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయాలి. ఏదైతే వీళ్ళు నదీ స్నానం ఆచరిస్తారో అది వీళ్ళకి గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు, అలానే పూర్వీకుల దోషంతో ఎవరైతే బాధపడుతున్నారో ఈ యొక్క మకర సంక్రాంతి రావడం కొంతమేర అదృష్టం కాబట్టి ఈ గ్రహరీత్యా దోషాలే కాకుండా ఈ పూర్వీకుల శాపాలు దోషాలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఈ ఏనాటి శని నుంచి ఎవరైతే బాధపడుతున్నారో వీళ్ళందరూ కూడా వారి వారి యొక్క ప్రాంతీయ ఆచారం, వారి వారి యొక్క ఇంటి ఆచార ప్రకారంగా ఈ యొక్క గ్రహస్థితి ప్రకారంగా కూడా వాళ్ళు ఆ ఒక పెద్దలకి నమస్కారం చేసుకొని ఆ పెద్దలకి దానాలు, ధర్మాలు, యోగాలు, యజ్ఞాలు ఏవో వాళ్ళకి ఆచార ప్రకారంగా ఆ ప్రా అంత ప్రాంతీయ ఆచార ప్రకారంగా వాళ్ళ ఇంటి ఆచార ప్రకారంగా కూడా ఆ చనిపోయినటువంటి వాళ్ళ పెద్దలకి కనుక వీళ్ళు దానం చేసినట్టయితే, ఏదైనా పూజలు చేసి ఆ చెడు క్రియను ఏదైతే ఉందో అవి చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా వీళ్ళకి కలిసి వస్తుంది. ఆ పెద్దలు స్వర్గ ద్వారా ఎప్పుడైతే స్వర్గద్వార దర్శనానికి వెళ్తారో ఆ ఒక ఆశీర్వాదం ఈ యొక్క కుంభరాశి వాళ్ళ మీద ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర వెసులుబాటు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్రాంతి పర్వదినాన, ఈ కనుమ పర్వదినాన, అలానే భోగి పర్వదినాన, అలానే కుంభమేళ పర్వదినాన వీళ్ళు ఈ నాలుగు రోజుల్లో ఏదో ఒక రోజు కనుక ఆ పెద్దలకి నమస్కారం చేసుకొని ఆ పెద్దలకి ఏదైతే చేయాలో ఆ ధర్మ ప్రకారంగా చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా వీళ్ళు రాణిస్తారు. ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అనమాట. లేదు ఆ నాలుగు రోజులు కనుక వీళ్ళకి కుదరలేదనుకుంటే ఆ ఇంకొంచెం పొడిగించుకొని అమావాస్య లోపైనా సరే, జనవరి మాసం అమావాస్య అంటే ముప్పై ఒకటి ముప్పై ఒకటి రెండు తారీఖు ఉన్న ముప్పై ఒకటి ముప్పై తారీఖు ఉన్నది, ఆ మాసం వరకు కూడా మాసం చివరి వరకు కూడా ఇలాంటి దానాలు చేసినట్టయితే ఆ పెద్దలకు నమస్కారం చేసినట్టయితే మంచి ఫలితం కనిపిస్తూ ఉంది. ఏదైతే వీళ్ళకి పిండి వంటలు ఉంటాయో ఈ యొక్క పిండి వంటలు మినిమం ఒక మూడు రకాల పిండి వంటలు చేసేసి ఆ పెద్దలకు నైవేద్యం పెట్టినట్టయితే వీళ్ళకి అదృష్టం కలిసి వచ్చేలా ఉంది. గ్రహరీత్య దోషాలు కూడా తొలగిపోతాయి. ఏదైతే వీళ్ళకి కలత్ర దోషం, శుక్ర దోషం ఏదైతే ఉందో ఈ శుక్ర దోషము కుంభరాశిలో ఉండడం వలన ఈ శుక్రదోషం కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే జీడిపప్పు అని ఉంటాయి, మనకి జీడిపప్పు ఉంటాయి, ఈ జీడిపప్పు కనుక ఒక కిలో పావు లేదా ముప్పావు కిలో అంటే ఏడు వందల యాభై గ్రాముల నుంచి కిలో పావు, ఒక ఒక కిలో పావు కిలో అనమాట, కిలో పావు, వీటిని కనుక ఏదైనా బ్రాహ్మణుడు సమర్పించినా లేదా సిక్కు శుక్రగ్రహం ఏదైనా ఆలయంలో ఆలయాల్లో మండపం ఉంటుంది, గ్రహాల మండపం, నవగ్రహ మండపం ఉంటుంది, అక్కడ శుక్రుని గ్రహం ఉంటుంది. ఆ శుక్రుని గ్రహం మీద కనుక మనం అనుకున్నటువంటి జీడిపప్పు కనుక పోసినట్టయితే ఏదైతే బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా కూడా ఆ కళత్ర దోషం నుంచి తొలగిపోయేసి పెళ్ళిళ్ళు కుదిరేందుకు కూడా అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత ఏడున్నర సంవత్సరాలకు వీళ్ళకి పెళ్లి లేకుండా, పెటాకులు లేకుండా, అలానే గాలికేసుకుని అలా తిరిగిపోతూ ఒక దాంట్లో సెటిల్మెంట్ లేకుండా ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళని చాలామంది చూశాను నేను.
అలాగే గురుగారు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం మరి వీటి పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
వీటన్నిటి కూడా వెసులుబాటు అని చెప్పొచ్చు. గత ఏడున్నర సంవత్సరాలుగా మనం చూసినట్టయితే పుట్టిన వాళ్ళు కావచ్చు, పెరిగిన వాళ్ళు కావచ్చు, అలాగ ఉండిపోతున్న వాళ్ళు కావచ్చు, రోడ్డు ఎలా పెరుగుతుందో, రోడ్డు చెట్లు ఎలా ఉండయో వీళ్ళు కూడా అలానే ఉంటున్నారు కొంతకాలంగాను, ఏ మాత్రం వెసులుబాటు లేకుండా. అలాంటి వాళ్ళందరికీ జనవరి మాసం నుంచి వెసులుబాటు కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే బా మకర సంక్రాంతి నుంచి అయితే వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అందుకే వీళ్ళకి విద్య, ఉద్యోగ, వ్యాపారం ఎందులో ఉన్నా కూడా రాణిస్తారు. అందుకే కొత్తగా వ్యాపారాలు చేసేవాళ్ళు కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి ఇంట్లో నుంచి సపోర్ట్ కూడా దొరుకుతుంది. అందుకని ఇవన్నీ కూడా ఏ మాత్రం చిన్న అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి, చేజార్చుకోకుండా ఉండాలి. అది టీ పాయింట్ అయినా, పాలబూత్ అయినా, ఎలాంటి వ్యాపారమైనా చేసుకుంటే మంచి వెసులుబాటు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అనమాట వీళ్ళకి. అలానే వీళ్ళకి అదృష్ట యోగాలు కూడా బాగున్నాయి.
ఆ యోగం వచ్చేసి వేద యోగం అని చెప్పేసి అని ఒకటి ఉంది, వేదరాజ యోగం అని చెప్పేసి ఒకటి ఉన్నది. ఈ వేదరాజ యోగం అనేది వీళ్ళకి రాణిస్తుంది. ఇలాంటి గ్రహస్థితి, ఇలాంటి వెసులుబాట్లు, అంటే గ్రహస్థితి ఎలా ఉన్నా ఈ యొక్క యోగం ఉంది కాబట్టి వేదరాజ యోగం అని చెప్పేసి ఒకటి ఉన్నది. ఈ వేదరాజ యోగం అంటే గురువు సంబంధించిందనమాట. ఈ గురువుకి సంబంధించినటువంటి ఈ వేదరాజ యోగం అనేది ఏదైతే ఉందో వీళ్ళలో చదువు కానీ, లేదా వ్యాపారం కానీ, లేదా ఎక్కడైనా విదేశాలకు వెళ్ళేదానికి కానీ ఈ వేదరాజ యోగం అనేది బాగా యోగిస్తుంది వీళ్ళకి. అంటే గ్రహాల్లో ఉన్నటువంటి ఏదైతే గురుగ్రహం ఉందో వీళ్ళ మీద చూపు అనేది కొంచెం తగ్గినా కూడా ఈ యోగం ఉండడం వల్ల వీళ్ళకి రాణిస్తుంది. ఈ యోగం వీళ్ళకి నూట అరవై రోజులు ఉంటుంది. ఎప్పటి నుంచి మొదలవుతుందంటే జనవరి పదమూడవ తారీఖు నుంచి ఈ యోగం మొదలవుతుంది. అందుకోసమే వీళ్ళు పెద్దలకి చేసుకోవడం కానివ్వండి, అలానే గ్రహరీత్యా శాంతి చేసుకోవడం కానివ్వండి, అలానే వీళ్ళు నది స్నానం, సముద్ర స్నానం ఆచరించడం కానివ్వండి చేస్తే ఈ గ్రహాల నుంచి కొంతమేర వెసులుబాటు కలిగేసి ఈ యోగం అంతా కూడా వాళ్ళకి కలిసి వస్తుంది. ఈ యోగం అంతా కూడా కుంభరాశి వాళ్ళందరికీ వస్తుందా అని డౌట్ రావచ్చు. ఆ కుంభరాశి వాళ్ళందరికీ మ్యాక్సిమం వస్తుంది. అందులోనూ వీళ్ళకి గురువు దశ నడిచే వాళ్ళకి, గురువు అంతర్దశ నడిచే వాళ్ళకి, బుధ దశ నడిచే వాళ్ళకి, అలానే శుక్ర దశ నడిచే వాళ్ళకి కూడా ఈ యొక్క చంద్రుడి దశ నడిచే వాళ్ళకి కూడా ఈ యొక్క యోగం అనేది బాగా పరిగణిస్తుంది. కావున వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ఈ దానాలు చేసుకుంటుంటే, పెద్దలకు నమస్కారం చేసుకుంటూ ఉంటే, ఈ పండగలకి ఏదైతే ఉందో ఆ పెద్దలకి నమస్కారం చేసుకుంటే కూడా వీళ్ళకి గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలను తొలగిపోయేసి అన్ని రకాలుగా వెసులుబాటు దొరికేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలానే వీళ్ళకి ప్రతిరోజు ప్రతి అంటే ప్రతి మాసం కూడా మనం చెప్పినట్టుగా వీళ్ళ చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే కనుక జీడి గింజలు ఉంటాయి. ఈ జీడి గింజలు నల్లగా ఉంటాయి చూస్తానికి, ఎందుకంటే వీళ్ళకి కలత్ర దోషం కనిపిస్తుంది కాబట్టి కుంభరాశి వాళ్ళకి. అలానే యోగం కూడా ఏదైతే వేదరాజ యోగం ఉందో ఈ యోగం కూడా వీళ్ళకి కలిసి వచ్చేందుకు వీళ్ళకి జీడి గింజలు ఐదు ఐదు జీడి గింజలు తీసుకొని వీళ్ళు వారంలో ఒక రోజైనా సరే శుక్రవారం రోజున చేస్తే మరీ మంచిది. గురువారం, శుక్రవారం ఈ రెండు రోజుల్లో ఏ రోజున చేయవచ్చు. జీడి గింజలు ఐదు తీసుకొని కనుక వీళ్ళు పైనుంచి కింద వరకు దిగజార్చుకోవాలి. ఇలా ఇలా పట్టుకొని ఇలాగ దిగజార్చుకోవాలి. ఈ రకంగా ఐదు గింజలు కూడా దిగజార్చుకొని ఎక్కడైనా పారేటువంటి నీరు కానీ లేకపోతే అవి కాల్చేసినా పర్వాలేదు, వాసన వస్తుంది. అందుకని చెప్పి పొదలుగా ఉన్న చెట్లు రోడ్డు మీద దిష్టి తీసి వేయి వేయకూడదు. ఎవ్వరు కూడా దిష్టి తీసిన వస్తువు రోడ్డు మీద వేయకూడదు, షాపులకైనా మనిషికైనా సరే, అవి వీళ్ళకే ప్రమాదకరమైనవి. ఓకేనా? అందుకని చెప్పేసి దిష్టి తీసుకొని రోడ్డు విరువైపులు ఉన్నటువంటి స్థలాల్లో, లేకపోతే మురికి కాలువల్లో, లేదు అంటే కనుక డ్రైనేజెస్లో, లేదు అనుకుంటే కనుక పొదలుగా ఉన్నటువంటి చెట్లు అటు ఎవరు వెళ్ళరు అనుకుంటే అక్కడ వేస్తే వీళ్ళకి మంచి దొరికేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి జీడి గింజలు ఐదు శుక్రవారం కానీ గురువారం కానీ తీసుకొని ఆ దిష్టి తీసిన గింజలు జీడి గింజలు ఏడు సార్లు తీయాలి, పైనుంచి కిందకి, మళ్ళీ కింద నుంచి పైకి వెళ్ళకూడదు, పైనుంచి కిందకి ఏడు సార్లు దిగజార్చుకొని కనుక ఆ ఐదు జీడి గింజలు పక్కన పడేసినట్టయితే, రోడ్డు పక్కన పడేసినట్టయితే ఆ ఒక వీళ్ళకు ఉన్నటువంటి కలత్ర దోషం కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. అలానే మనకి శివాలయాల్లో కానివ్వండి, విష్ణు ఆలయాల్లో కానివ్వండి, పులిహోర ఏదైనా ఒక వారం రోజున బుధవారం కానివ్వండి, గురువారం కానివ్వండి, ఒక కిలోంపావు బియ్యంతో చేసినటువంటి పులిహోర ఏదైతే ఉందో ఇది నైవేద్యంగా సమర్పించుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా వీళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటే కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆర్థిక సమస్యలు అన్నీ కూడా కోల్పోయేలాగా ఉండాలని పులిహోర ఇది ప్రతి నెల చేసుకోవచ్చు వీళ్ళు. ఈ రెమెడీ అయితే ఈ పన్నెండు మాసాలు చేసుకోవచ్చు. ఇది పులిహోర అనేది బుధవారం కానీ గురువారం కానీ వీళ్ళు నైవేద్యం సమర్పించేటప్పుడు విష్ణు ఆలయాలు, శివాలయాలు, అమ్మవారి ఆలయాలు ఎక్కడైనా సరే ఈ పులిహోర నైవేద్యంగా సమర్పించినట్లయితే మినిమం కిలోన్నర బియ్యంతో చేసినటువంటి పులిహోరను సమర్పించినట్టయితే వీళ్ళకి ఎన్ని గ్రహాల నుంచి ఉన్నటువంటి చెడు అనుభవం కూడా తొలగిపోయేసి అదృష్టవంతులు అయ్యేదానికి ఈ చిన్న పరిహారం సరిపోతుంది. అలానే గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేసి ఇవన్నీ కూడా ఒక మాసం కుదరకపోయినా ఒక వారం కుదరకపోయినా కూడా ఇబ్బంది లేకుండా మనం కూడా గ్రహరీత్యా ఉన్నటువంటి నెంబర్లు ఇస్తాం కాబట్టి ఆ నెంబర్ కూడా వీళ్ళు ప్రతిరోజు పఠించడం ద్వారా ఆ ఒక దోషాలన్నీ తొలగిపోయేసి అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి చూసినట్టయితే ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి eight six four one four nine one, eight six four one four nine one ఏదైతే ఈ నెంబరు ఉన్నదో ఈ నెంబరు ఒక వంద ఇరవై రెండు సార్లు అంటే నూట ఇరవై రెండు సార్లు కనుక ప్రతిరోజు పారాయణ రూపంగా కానీ జపం చేసినా పారాయణం చేసినా కూడా చాలా మంచి ఫలితం వస్తుంది. ఏదైతే మనం చెప్పినటువంటి జీడిగింజల రెమెడీ ఉందో ఆ జీడిగింజలు ఐదు చేతులు పెట్టుకొని ఈ యొక్క నెంబర్ని కనుక వీళ్ళు నూట ఇరవై రెండు సార్లు చదివేసి ఇలా పైనుంచి కిందకి దిగదార్చుకుని చేసినట్టయితే ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేసి వీళ్ళకి కావాల్సినటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ని అందిపుచ్చుకొని వీళ్ళకి కావాల్సినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో కొంతమేర తీర్చుకునేందుకు ఆస్కారం ఉంటుంది. అలానే పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు అయ్యేటువంటి ఆస్కారం ఉంది. అలానే గ్రహరీత్యా దోషాలు ఏవైతే ఉన్నాయో నాగదోషం, కాలసర్ప దోషం, కుజ దోషం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పటాపంచలేదానికి ఉంది. కాబట్టి ఈ మేర చిన్న చిన్న రెమెడీస్ చేసుకొని అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలి. ఏది కుంభరాశి వాళ్ళు వీళ్ళకి ఇంకా వెసులుబాటు అవ్వాలనుకుంటే కనుక మన దగ్గర ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి సెంటు, ఈ చిన్న బాటిల్ అనుకుంటారు, దాని టూ మంత్స్ వస్తుంది. ఈ సెంటు బాటిల్ ఉండిద్ది, కుంభరాశి వాళ్ళకి బాగా పనిచేస్తుంది అనమాట. ఈ సెంటు బాటిల్ వాళ్ళ వాళ్ళ యొక్క పేరు బలం బట్టి, గ్రహస్థితిని బట్టి వాళ్ళు ఏ పని కోసం, ఆర్థికం కోసమా, జాబు కోసమా, విదేశయానమా, ఇలా ఉంటుందన్నమాట. ఇలా వాళ్ళు ఏ దానికైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ మేర ప్రయత్నం చేసేందుకు గ్రహరీత్యా అన్ని రకాల వెసులుబాట్లు, గ్రహరీత్యా ఏదైనా లోపం ఉంటే కూడా అవి పలిసొచ్చేలాగా మాత్రం ఈ సెంటు బాటిల్ కూడా మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి ఒక కొంత అమౌంట్ ఉంటుంది. అది మనకి సెంటు బాటిల్ కూడా వాళ్ళకి ఇవ్వడం ద్వారా, ఇది మనకి ఎక్కడైనా పంపిస్తాం, కొరియర్లో పంపించేస్తాం. ఈ సెంటు బాటిల్ తీసుకోవడం ద్వారా వాళ్ళ గ్రహరీత్యా ఉన్నటువంటి శాంతి పలిగేసి వాళ్ళు వెళ్ళాలనుకున్నటువంటి గోల్స్కి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇది కూడా వీళ్ళు యూజ్ చేయవచ్చు. ఈ సెంటు బాటిల్ ఏంటి ఏంటి అనేది మనకి మాట్లాడితే మనం చెప్పగలుగుతాం అనమాట. ఇవన్నీ కూడా చేసుకొని కుంభరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వీళ్ళ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా ఏదైనా మంచితనంగా చేసుకోండి. ఎవరి దగ్గరికి వెళ్ళి మోసపోయేసి వేల రూపాయలు పెట్టి యజ్ఞాల హోమాలు చేయించేసి అన్ని రకాలుగా మోసపోయేసి డబ్బులుగా విడుకోవద్దు. ఎవరిని నమ్మొద్దు, ఏవో పక్కన ఉన్న ఫ్రెండ్ని కూడా నమ్మొద్దు. మీ పని మీరు చేసుకోండి, ఖచ్చితంగా బాగుపడేదానికి ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో మోసపోయేదానికి ఎక్కువ ఉన్నారు కాబట్టి, మోసం చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొద్దు. ఖచ్చితంగా మీ పని నిజాయితీ చేసుకోండి. ఖచ్చితంగా ఆ దేవుడు, మీ పేరెంట్స్, ఆ తర్వాత మీ పే పూర్వీకులు కూడా మిమ్మల్ని దీవిస్తారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో రారాజుగా బతికేదానికి అదృష్టం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ.